నమ్మించి నట్టేట ముంచడం అంటే ఎలా ఉంటుందో తెలుసా? నయవంచనకు నయా బ్రాండ్ అంబాసిడర్ ఎవరో తెలుసా? వెనుకబడిన తరగతులకు వెన్నుపోటు పొడిచిన వారే మాట తప్పుడుకు మరో రూపం. మడమ తిప్పుడులో తిరుగులేని నైపుణ్యం ఆయనే ys jagan mohan reddy. ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు బీసీల కోసం ఎన్నో హామీలిచ్చారు. బీసీలంటే బ్యాక్వర్డ్ క్లాస్ కాదు, బ్యాక్ బోన్ క్లాస్ అంటూ క్లాస్గా దువ్వాడు. పాలకపక్ష నేత అయ్యాక వెనుకబడిన వారు మరింత వెనుకబడేలా వెన్నుపోటు పొడిచాడు. ఓట్లు అడిగేటప్పుడు ఏడాదికి 15,000 కోట్ల చొప్పున 5 ఏళ్లకు 75,000 కోట్లు బీసీలకు ఇస్తానన్నాడు. ఓట్లేశాక బీసీలకు ఏడాదికి ఇస్తానన్న 15,000 కోట్ల మాట దేవుడెరుగు. ఉన్న నిధులు 3,432 కోట్ల రూపాయలు బొక్కేశాడు. రాజకీయ ఎదుగుదలకు అన్ని పదవుల్లోనూ 50% రిజర్వేషన్లు ఇస్తామని ప్రచారంలో ఊదరగొట్టాడు. తీరా స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 34% రిజర్వేషన్ రాకుండా రెడ్డి సంఘం, వైకాపా నేతలతో కేసులేయించాడు. కులానికో కార్పొరేషన్ అంటూ కులాల మధ్య కుంపట్లు రాజేశాడు. కులాల మధ్య కలకలం రేపి ఇప్పుడేమో BC కార్పొరేషన్ మూడంటూ పరేషాన్ చేస్తున్నాడు. నామినేటెడ్ పదవుల్లో సగం బీసీలకే అన్నాడు. మొత్తం తన బంధువులు, రెడ్డి సామాజిక వర్గ నేతలతో నింపేశాడు. కాంట్రాక్ట్ వర్కుల్లో 50% బీసీలకు రిజర్వేషన్లు ఇస్తానని హామీలిచ్చాడు. మెగా కృష్ణారెడ్డికి తప్పించి ఏ ఒక్క బీసీకి ఒక్క కాంట్రాక్టు దక్కలేదు. బీసీలంటే అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు తెలుగుదేశం గుండె చప్పుడు. ఎస్సీ, ఎస్టీ, BC, మైనార్టీల అభ్యున్నతే అజెండాగా ఎగిరిందే తెలుగుదేశం జెండా.